వ్యక్తిగత పర్యటనలో భాగంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో వివిధ ఆలయాలను సందర్శించేందుకు వెళ్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రోడ్డుపై వడ్లు ఆరబోసిన రైతులను చూసి ఆగారు. కాసేపు వారితో ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మిర్యాలగూడలో రైస్ మిల్లర్లు సరైన ధర కల్పించకుండా ఇబ్బంది పెడుతున్నారని రైతులు మంత్రి దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన మంత్రి సివిల్ సప్లై అధికారులకు ఫోన్ చేసి రైతులకు తక్షణం గిట్టుబాటు ధర కల్పించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
వ్యక్తిగత పర్యటనలో భాగంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో వివిధ ఆలయాలను దర్శించేందుకు వెళ్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్డుపై వడ్లు ఆరబోసిన రైతులను చూసి ఆగారు. కాసేపు వారితో ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మిర్యాలగూడలో రైస్ మిల్లర్ల సరైన ధర కల్పించకుండా ఇబ్బంది పెడుతున్నారని రైతులు మంత్రి దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి మంత్రి సివిల్ సప్లై అధికారులకు ఫోన్ చేసి రైతులకు తక్షణం గిట్టుబాటు ధర కల్పించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. రైతులను ఇబ్బంది పెట్టే రైస్ మిల్లర్లపై కఠిన చర్యలు తప్పవని మంత్రి హెచ్చరించారు. రైతుల కోసం ప్రభుత్వం శ్రమిస్తుంటే మిల్లర్లు ఇలా రైతులను ఇబ్బంది పెట్టడం ఏంటని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చేలా చూడాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ధాన్యానికి మద్దతు ధర చెల్లించకుంటే మిల్లులను సీజ్ చేస్తామని తేల్చి చెప్పారు. అవసరమైతే ప్రభుత్వమే ధాన్యాన్ని కొనుగోలు చేస్తుందని చెప్పారు. పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు నష్టపరిహారం అందిస్తామని, ఇది ప్రజాప్రభుత్వం, రైతు ప్రభుత్వం, రైతులకు అన్యాయం జరిగితే సహించేది లేదని ఆయన అన్నారు. గత ప్రభుత్వం జగన్ వద్ద మోకరిల్ల కృష్ణ గోదావరి నీళ్లను ఆంధ్రాకు తరలించి దక్షిణ telangana ను ఆగం చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి చొరవకు రైతులంతా ఆనందం వ్యక్తం చేశారు. మంత్రిని కలిసి తమ సమస్యలను వివరిద్దామనుకుంటే స్వయంగా మంత్రి దగ్గరికి వచ్చి తమ సమస్యలను పరిష్కరించడంపై రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
ఇష్టమైతే కొన్ని, లేకపోతే ఇప్పుడు ఆయన అంటున్నాడు, ఏయ్ రాత్రి తిరిగి ఇప్పుడు ఎందుకు వచ్చినా నువ్వు, మిల్లన్ని తిరిగి వచ్చినావు, ఓ నీ ఇష్టం వచ్చిన కాడ అమ్ముకో పో అంటున్నాడు ఆయన, రాజేంద్ర కాంట ఆయన. రాత్రి ఒక రేట్ అయింది సరిగ్గా 10 వస్తాయి ఆగిండు. ఇప్పుడు నేను పోయి అడిగితే నువ్వు రాత్రి వచ్చినావు నాకు ఇయ్యలే అప్పుడు, ఇప్పుడు ఎవరు కొంత ఓ ఈ మిల్లు ఆయన సార్, అవతల మిల్లు ఆయన. ఇప్పుడు ఆంచే నేను వాగ్దానం చేసి వస్తున్నా, మీరు వచ్చి అంటే నేను బండి కొనుక్కొస్తున్నా.
1950 వేస్తారు సార్ రేటు. 1950, 2000.
మళ్ళా అసలు ఇవాళ ఘోరం సార్. రాత్రి 2500 అడిగింది, ఇప్పుడు 2400కు అమ్ముకొని పోయిండు ఇప్పుడే రైతు. 100 తగ్గించిండు, 100 తగ్గించిండు.
ఉదయం వచ్చి ఒక 30 ట్రాక్టర్లు కొని ఇంటికి వెళ్ళిండు. టిఫిన్ చేసి వస్తుంది.
ఏడిపోయిండు?
టిఫిన్ చేస్తాను పోయింది సార్. ఉదయం ఉదయం వచ్చి ఎర్లీగా వచ్చి 30 ట్రాక్టర్లు కొన్నాం.
30.
అవి పోస్తున్నాం. అవి అవి అన్లోడ్ అయినాక మళ్ళీ కొన్ని తీసుకుంటాం.
ఎంత ఇస్తున్నావు రేటు?
టిఫిన్ చేసిన పోయిండు.
రేటు
రేటు 300 వేసింది సార్. నెంబర్ 1 ఉంటుంది.
300 ఎవరికి లేదు.
ఏ
300 పేపర్ ఉందా మీకు?
లోపల ఉంటుంది సార్.
ఏం సార్ అంత ఘోరం? 2250 అంటే అది ఏం సార్ అది?
వెంకటేశ్వర డిఎస్ వారు ఈ మిల్లు పేరు ఏం పేరు? మహర్షి మిల్లు. అది మహర్షి మిల్లు ఎదురుగా రైతులందరూ ఇక్కడ రైతులందరూ ఉంటే నేను ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నా.
మార్చ్.
1900 2000 మధ్యలో కొందరు వీళ్ళు. నిన్న పొద్దున మీకు ఏం చెప్పినా నీకు జాయింట్ కలెక్టర్కు నిన్న పొద్దున మీకు ఏం చెప్పినా? నిన్న పొద్దున మీకు ఏం చెప్పినా? మరి ఎందుకు మార్చి మీద ఎందుకు కేసు పెట్టలేను? నిన్న పొద్దున 6 గంటలకు చెప్పినా నీకు.
పెట్టాలి సార్, పెట్టాలి.
నిన్న పొద్దున 6 గంటలకు చెప్పినా నీకు. నేను అనుకోకుండా ఏదో పూజ ఉంటే వచ్చిన ఊరికి వస్తే రైతులను చూసి ఆగినా. నాకు నిన్న వీళ్ళు చెప్పకుండా నాకు తెలిసి నాకు తెలియంగానే నీకు చెప్పినా లేదా? నీకు 6 గంటలకు నీకు జాయింట్ కలెక్టర్కు నువ్వు వచ్చి నువ్వు రా, గంటలు వచ్చి మొత్తం ఈ మిల్లు గిల్లు మొత్తం క్లోజ్ చేయి. వీళ్ళకి ఏం బాగా జాయింట్ కలెక్టర్ లైన్లో నువ్వు లైన్లో జేసీ గారు నమస్తే.
ఎందుకు?
నిన్న పొద్దున మీకు చెప్పినా కదా 6 గంటలు మిర్యాల కూడా వచ్చి ఇప్పుడు అడవులు ఇప్పుడు మహర్షి మిల్లు దగ్గర ఉన్నా నేను. నా పక్కకి అందరు రైతులు 100 మంది మొత్తం స్పీకర్ ఫోన్ వింటున్నా మీరు చెప్పింది. నిన్న పొద్దున మీకు పొద్దున ఫోన్ చేసి నిన్న పొద్దున మీకు చెప్పినా నేనేం చెప్పినా నిన్న మీకు? అవును అవును, అది నేను చెప్పింది నువ్వు వచ్చి ఇలా చెప్పినావు. అలా ఇప్పుడు ఇప్పుడు నేను ఆ మిల్లు ఎదురుగా రైతుల మధ్యన నిలబడ్డా. మన జిల్లా సివిల్ సప్లై మినిస్టర్ మన గవర్నమెంట్ నీవు నిన్న పొద్దున చెప్పిన ఎవడైతే 2200 3000 తక్కువ ఇస్తే కేసు పెట్టి మిల్లు క్లోజ్ చేయమని చెప్పిన. ఇప్పుడు మార్చి మిల్లు ఎదురుగా ఉన్నా నువ్వు అర్జెంటుగా డిఎస్ఓ కూడా వేరే ఫోన్లో వింటున్నాడు. మీరు అర్జెంటుగా నల్గొండకి వెళ్ళి వచ్చి మీ రైతులతో మాట్లాడి వాడు 21 2200 ఇవ్వడం దగ్గర కొన్నాడో చూసి 4 మిల్లు సీజ్ చేయి, ఏం కాదు, వాళ్ళు ఎట్లా దిగిరారో చూసుకుంటాం, వాళ్ళ సంగతి చూసుకుంటాం మేము. కానీ నాకు వీళ్ళు చెప్పకముందే నిన్న మీకు చెప్పాను నేను.
నాకు జనరల్గా నీకు సీజన్లో రైతులతో మాట్లాడుకుని నాకు తెలిసే నిన్న పొద్దున మీకు డిఎస్ఓ కానీ చెప్పిన, మీరు చెప్పినా ఇన్నలే అంటే మీరంటే మీరు చెప్పినంటే మేము చెప్పినట్టే లెక్క గవర్నమెంట్. నువ్వు ఇప్పుడు ఈ మార్చి మిల్లు ఫస్ట్ సీజ్ చేయి, లేకపోతే 3000 కొంతలో అడుగు. కొనకుండా బంద్ చేయమను, దాని సంగతి చూసుకున్నాం. గవర్నమెంట్ మేమే కొంతాం. ఇక సాయంత్రం పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వీళ్ళ సంగతి ఇలా బాగా మిల్లర్స్ అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే వాళ్ళ చేతులు అనుకుంటారు రైతులు.
వారమే సార్, వారాల కుంపు అని చూస్తారు.
కాదు 2000 పెడితే.